హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇల్లు ఎప్పటికీ శుభ్రంగా ఉండాలంటే పది రోజులకు ఒక్కసారి ఈ పనులు తప్పకుండా చేసుకుంటాను. నేను ఏ వర్క్స్ చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను అనేదే ఈ వీడియో అనమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను ఈ వర్క్స్ ఎలా చేస్తాను అనేది అర్థమవుతుంది కదా. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ వచ్చేసి కిచెన్లో కబోర్డ్స్ అన్నీ ఇలా కొలిన్ వేసి క్లాత్తో తుడుచుకుంటానండి. పెద్దగా జిడ్డు ఉండదు, ఎందుకంటే చిమ్నీ వేసుకుంటాం కాబట్టి. కానీ షింక్ దగ్గర గిన్నెలు కడుగుతూ ఉంటాం కదా, తర్వాత కౌంటర్ టాప్ తుడిచేటప్పుడు కానీ వాటర్ స్ప్రింకిల్ అవుతాయి. సో అందుకని నేను పది రోజులకు ఒకసారి అయితే కంపల్సరీగా ఇలా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇలా పది రోజులకు ఒకసారి కబోర్డ్స్ని కొలిన్ వేసి తుడవడం వల్ల బాగా షైనింగ్గా అనిపిస్తాయండి కిచెన్ కబోర్డ్స్. నాకు అందిన వరకు అయితే కిచెన్ కబోర్డ్స్ని ఇలా టెన్ డేస్కి ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి చిమ్నీ అండి. చిమ్నీ కూడా పది రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటాను. విమ్ లిక్విడ్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. మాదైతే ఆటోమేటిక్ చిమ్నీ అండి. సో నేను లోపల క్లీన్ చేయలేను అనమాట. వన్ ఇయర్కి ఒకసారి అయితే సర్వీస్ చేపిస్తాము, అది మస్ట్ అండ్ should.
So ఎక్కువగా గ్రీజీగా ఉండదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. అలాగే కౌంటర్ టాప్తో పాటు ఇది కూడా టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను కాబట్టి చూసారు కదా, అస్సలు గ్రీజీగా ఉండదు అనమాట. చాలా నీట్గా వచ్చిందంటే ఇది ఒక్కటి ఓపెన్ చేసేసి నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకుంటా. అది త్రీ మంత్స్కి ఒకసారి తీసి క్లీన్ చేసుకుంటాను అనమాట. దీన్ని కొలిన్తో కాకుండా ఎప్పుడైనా ఒకసారి కొలిన్ ఓకే, కానీ నేను దీన్ని అయితే విమ్ జెల్ ఉంటుంది కదా, దాంతోనే క్లీన్ చేసుకుంటానండి. లైట్ గ్రీన్ పీచ్ ఉంటుంది కదా, లైట్గా రబ్ చేస్తా, లేకపోతే మళ్ళీ మొత్తం స్క్రాచెస్ పడే ఛాన్స్ ఉంటుంది మిర్రర్ కాబట్టి. ఇలా ఒక్కసారి తుడిచేసుకున్న తర్వాత టిష్యూతో నీట్గా వెట్టంతా తీసేస్తానమాట. మంచిగా షైనింగ్ వస్తుంది మనకి, స్టవ్ ఎలాగ వస్తుందో అది కూడా. బట్ ఇది క్లీన్ చేశాను కాబట్టి ఒకసారి స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఈ కప్పు అలాగే గ్యాస్ స్టవ్ అంటే ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను కాబట్టి ఇదేం పెద్దగా అవసరం లేదు.
ఇలా టిష్యూ తీసుకొని మొత్తం డ్రై చేస్తున్నానండి. వెట్టునింది కదా అందుకని. చూసారు కదా, అస్సలు ఏ మార్క్స్ ఉండవు అనమాట. చూడండి ఎంత షైనింగ్గా ఉందో అదనమాట. సేమ్ ఇలాగే క్లీన్ చేసుకుంటాను. మరి ఎక్కువగా మురిగ్గా ఉంది స్టవ్ ఏదన్నా మనం పిండి వంటలు చేసినప్పుడు అంటే అప్పుడు నేను ఏం చేస్తానంటే లెమన్ కట్ చేసి సోడా ఉప్పు అవి రెండు కలిపి క్లీన్ చేసుకుంటాను అనమాట. చాలా మంచిగా షైనింగ్గా ఉంటుంది.
చూసారు కదండి, నేను కౌంటర్ టాప్ మీద ఏమీ ఉంచను, ఎప్పుడూ ఎంటీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయితే గినక మీకు తెలుస్తుంది కదా. అది కాకుండా డైలీ క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి కిచెన్ ఎప్పుడూ షైనింగ్గా నీట్గా ఉంటుంది. తరువాత బాల్కనీలో ఉన్న షింక్ క్లీన్ చేస్తున్నాను. ఈ షింక్ని మాత్రం అసలు టెన్ డేస్ కాదు కానీ ఇది ఫైవ్ డేస్కి ఒకసారి నేను క్లీన్ చేసుకుంటాను. బాగా మెస్సీ అయిపోతుందండి, ఇక్కడ ఎక్కువగా దుమ్ము పడుతూ ఉంటుంది. అందుకని ఫైవ్ డేస్కి ఒకసారి అయితే నేను ఇది క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ ఆల్సో మిర్రర్ ఉంది కదా, అది కూడా టెన్ డేస్కి ఒకసారి కొలిన్ వేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ మా కిచెన్లో తప్ప అన్ని రూమ్స్ వైట్ కలర్లోనే ఉంటాయి కబోర్డ్స్ అన్నీ, అందుకని తప్పదు మెయింటైన్ చేసుకోవాలి. ఇలా కొలిన్ వేసి మిర్రర్ని క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా న్యూస్ పేపర్తోనే క్లీన్ చేస్తాను కానీ బట్ ఇప్పుడు క్లాత్తో తుడిచేస్తున్నాను. షింక్ దగ్గర షింక్ కడిగేసి అలాగే మిర్రర్ ఉంటే అది కూడా తుడిచేసుకున్న తర్వాత మనము హ్యాండ్ వాష్ అలాగే ఫేస్ వాష్ అవన్నీ కూడా అక్కడే పెడుతూ ఉంటాం కదా, వాటి మీద కూడా దుమ్ము పడుతుంది. సో నేను వాటిని కూడా క్లీన్ చేసి పెడతాను. నేను ఇలాగే చేసుకుంటాను కాబట్టి ఇదే వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్ అండి. ఇక్కడితో ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వర్క్ వచ్చేసి డోర్ మ్యాట్స్ అండి. అన్ని రూమ్స్లో ఉన్న డోర్ మ్యాట్స్ టెన్ డేస్కి ఒకసారి తీసి వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. బెడ్షీట్స్ అయితే త్రీ డేస్కి ఒకసారి అన్ని రూమ్స్లోవి తీసి ఒకసారి వాష్ చేసేసి ఐరన్కి అయితే ఇచ్చేస్తాను. అప్పుడు చాలా నీట్గా ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పని చాలా వరకు రెగ్యులర్గా తగ్గుతుంది టెన్ డేస్కి. అలాగే daily cleaning, weekly cleaning, monthly cleaning చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి పని అనేది తగ్గుతుందండి. చేసినట్టు అనిపించదు, ఎప్పుడూ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా వాషింగ్ మిషన్లో మ్యాట్స్ అన్నీ వేసేసాను. తర్వాత పని వచ్చేసి సోఫాలండి.
ఈ సోఫాలని రోజు జరిపి ఊడవాలంటే చాలా కష్టము, చాలా వెయిట్ ఉంటాయి కదా. సో పది రోజులకు ఒకసారి అయితే ఇలా ఊడ్చి తడిబట్ట వేస్తానండి. ఎక్కువగా దుమ్ము చేరుతుంది సోఫాల కింద. ఇలా టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేయడం వల్ల మన ఇల్లు ఎప్పుడూ నీట్గా అనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ మన బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ చాలా క్లమ్జీగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీగా ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా అని చూసుకుంటే సరిపోతుందండి. నేను ఇలా డ్రాన్ ఒకసారి ఓపెన్ చేసి న్యూస్ పేపర్ తీసేసి నీట్గా టిష్యూతో తుడుచుకున్న తర్వాత న్యూస్ పేపర్ వేసుకుంటానండి. అలా నీట్గా ఉండాలి అంటే చూసారు కదా, ఇలాంటి పౌచ్లో నేను రెగ్యులర్గా యూజ్ చేసే క్లిప్స్ అలాగే హెయిర్ బ్యాండ్స్ అయితే అందులో పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి పిన్నులు అవి కూడా ఒక చిన్న డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాను, చూపిస్తాను మీకు. ఇలా చూసారు కదా, ఆ శారీ పిన్స్ అనమాట. ఈ ఒక్క బాక్స్ తీసి పిన్స్ తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆ బాక్స్ దాని ప్లేస్లో పెట్టేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా పది రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేస్తానండి. అలాగే దువ్వాన్లు కూడా ఒక బకెట్లో కొంచెం షాంపూ వేసి వేసేసి తర్వాత నీట్గా బ్రష్ చేసేస్తాను. చాలా నీట్గా ఉంటాయి. అది కూడా అంతే టెన్ డేస్కి ఒకసారి.
హెయిర్స్ తర్వాత హెయిర్ బ్యాండ్స్ కొత్తవి మనము ఫంక్షన్స్కి యూజ్ అయ్యేవన్నీ కూడా నేను ఇందులో పెట్టుకుంటాను. నాకు మ్యాచింగ్స్ అంటే చాలా ఇష్టం. మ్యాచింగ్ బ్యాంగిల్స్ అలాగే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ప్లక్కర్స్ అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను అనమాట. చాలా అరలే ఉన్నాయి, బాక్స్లో పెట్టుకుని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇదైతే టెన్ డేస్కి ఒకసారి అండి. రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం కదా, అందుకని పది రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను.
తర్వాత మిర్రర్ కూడా క్లీన్ చేస్తున్నాను. చూశారు కదండి, నేను చూయించిన ఈ ఆరు పనులు పది రోజులకు ఒకసారి కంపల్సరీగా చేసుకుంటాను. ఇలా వర్క్స్ చేసుకోవడం వల్ల మన ఇల్లు ఎప్పుడూ చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Take care, bye.